ఫ్రెండ్స్, ఒక మనిషి ఒక బోనులో బంధించబడిన ఒక వింత జంతువుని చూస్తుంటాడు. అది పాట పాడుతుంటుంది. అది ఒక చిన్న మొసలి. వెంటనే అతను బోను తెరిచి దాన్ని బయటకు తీసి చూస్తుంటాడు. ఆ మనిషి ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే అతను చాలా కాలంగా ఒక ప్రత్యేకమైన జంతువు కోసం వెతుకుతుంటాడు. నిజానికి అతను ఒక మాంత్రికుడు, కానీ అతని మాయాజాలాన్ని ఎవరూ ఇష్టపడలేదు. అతను బలవంతంగా షోలలోకి వెళ్తుంటాడు, కానీ బలహీనమైన ప్రదర్శన కారణంగా బయటకు గెంటివేయబడతాడు. ఆ మొసలిని తన ఇంటికి తీసుకెళ్లి అతను దాన్ని పాట పాడమని అడుగుతుంటాడు, కానీ అది మౌనంగా ఉండిపోతుంది. మనిషి దానితో సాన్నిహిత్యం పెంచడానికి ప్రయత్నిస్తుంటాడు. వయోలిన్ వాయిస్తుంటాడు. అప్పుడు ఇద్దరు కలిసి పాటలు పాడడం మొదలు పెడతారు. చాలా నెలల పాటు అతను గదిలో మూసుకుని మొసలితో సాధన చేస్తుంటాడు. సన్నాహాలు పూర్తయ్యాక అతను షో చేయాలని నిర్ణయించుకుంటాడు. కానీ అతని దగ్గర డబ్బులు ఉండవు. అతను ప్రజలను సహాయం అడుగుతుంటాడు, కానీ ఎవరూ సహాయం చేయలేదు. చివరికి అతను ధైర్యమైన నిర్ణయం తీసుకుంటాడు. తన ఇంటిని అమ్మేసుకుంటాడు. ఎందుకంటే ఈ షో హిట్ అవుతుందని, తాను ధనవంతుడవుతానని అతనికి నమ్మకం ఉంటుంది. కానీ షో రోజు పరిస్థితులు తారుమారయ్యాయి. జనసమూహాన్ని చూసి మొసలి భయపడిపోతుంది. దాని గొంతు బయటకు రాదు. ప్రేక్షకులు ఎగతాళి చేసి సీట్లు వదిలేసి వెళ్లిపోతుంటారు. ఇప్పుడు ఆ మనిషి దగ్గర ఏమీ మిగల్లేదు. అయినా అతను మొసలిపై కోప్పడలేదు. కానీ ఇక దాన్ని తన వద్ద ఉంచలేడని అర్థం చేసుకుంటుంటాడు. అతను ఒక లేఖ రాస్తాడు. ఈ మొసలి తనదని, దీన్ని కనుగొన్న వాళ్ళు దీని జాగ్రత్త తీసుకోవాలని. కొన్ని రోజుల తర్వాత ఒక కొత్త కుటుంబం ఆ ఇంట్లో వెళ్తుంది. వాళ్ళ చిన్న కొడుక్కి ఆ లేఖ కనిపిస్తుంది. అతను గాజు బోనులో బంధించబడిన మొసలిని చూస్తాడు. కానీ పట్టించుకోకుండా తన గదికి వెళ్లిపోతుంటాడు. ఆ రాత్రి పైనుంచి పాటల స్వరం వస్తుంటుంది. అబ్బాయి చూడటానికి వస్తాడు. కానీ గాజు బోను ఖాళీగా ఉంటుంది. అప్పుడు అతని పెంపుడు పిల్లి ప్రమాదాన్ని గ్రహించి గర్జించడం మొదలు పెడుతుంది. వెనక్కి తిరిగితే మొసలి నిలబడి ఉంటుంది. అబ్బాయి భయపడ్డాడు. అప్పుడు పిల్లి మొసలిపై దూకుతుంది. కానీ అది నేరుగా దాని నోట్లోకి వెళ్లిపోతుంది. అబ్బాయి అరుస్తుంటాడు. మొసలి అక్కడి నుంచి పారిపోతుంది. పిల్లిని కాపాడడానికి అబ్బాయి దాని వెనక్కి పరిగెత్తుతాడు. రోడ్డు మీదకు వెళ్లి పిల్లిని బయటకు తీస్తాడు. అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఈ మొసలి మిగతా వాటికంటే చాలా భిన్నమైనదని.